కూడా నాకు ఏం తెలియదు, కంపెనీ అంటే నమ్మకం లేదు. నేను ఇలాగ ఒక మీటింగ్లో ఆ చివర ఆ చివర అక్కడ కూర్చొని ఆలోచన చేశాను. ఇక్కడ చెప్తున్న లీడర్స్ మాటలు వింటూ వింటూ కనెక్ట్ చేసుకుంటూ, ఓహో నేను కూడా ఇందులో నిల్చుంటే గెలవచ్చు, ఒకరోజు నేను కూడా కారు కొనుక్కోవచ్చు, ఈ ఉద్యోగానికి గుడ్ బై చెప్పచ్చు అని డ్రీమ్ చేస్తూ ఊహించుకుంటూ ఊహించుకుంటూ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో దానికి అవర్ గ్రేట్ మహాగురుజీ మా సుబ్బయ్య శెట్టి గారు మాకు ఎంతో ఎంతో అంటే చెప్పలేము, అంత సపోర్ట్ చేశారు. అంటే ఒక సామాన్య వ్యక్తికి సపోర్ట్ చేయడం అంటే అతను అప్పట్లోనే చాలా బిజీ, సార్కి లాంగ్వేజ్ ప్రాబ్లం. ఇప్పుడు ఈరోజు చాలా బాగా మాట్లాడుతున్నారు తెలుగు. అప్పట్లో సార్ తెలుగు మాట్లాడితే మాకు అర్థమయ్యేది కాదు. ఒకటికి రెండు సార్లు సార్ ఏం చెప్పారు అలా అడుగుతుండే వాళ్ళం, చాలా ఇసికించే వాళ్ళం. ఎంత కమిటెడ్ పర్సన్ అంటే నిజంగా సుబ్బయ్య గారు చెప్పిన మాటలు కాదండి, సుబ్బయ్య గారిని చూస్తూ నడుచుకుంటూ వెళ్ళిపోతే మనకు సక్సెస్ దొరికిపోతుంది. సో సార్ నేను చేయగలనా, నేను సక్సెస్ కాగలనా అడుగుతున్న ప్రతిసారి మాకు ధైర్యం చెప్పేవారు. ఎస్ వెంకటేష్ నువ్వు గెలుస్తావు, ఎస్ నువ్వు సాధిస్తావు అని చెప్తూ ఉండారు. మాతో ఒకసారి సార్కి ఒకసారి మాకు కమిట్మెంట్ ఇచ్చారు, ఇలాగా సార్ కొంతమందిని కలవాలి. అప్పుడు ఇలాంటి పెద్ద మీటింగ్లు చే చేసే స్థాయి కాదు, చిన్నగా అలా అడుగులేస్తున్నాము. సార్ మాతో పాటు నంబరు ఫీల్డ్ చేశారు సార్. నిజంగా అతని పాదపద్మాలకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తుంటామండి. సో సార్ అప్పుడు నాకు టైం ఇచ్చారు, నేను వస్తున్నానని చెప్పారు. సరే సార్ వస్తున్నారని చెప్పేసి నేను వెయిట్ చేస్తున్నాను. ఆ రోజు రానే వచ్చింది. సార్ వాల్వా బస్సు చిలకలూరుపేటలో దిగుతూ చూసిన వెంటనే సార్ నేను చాలా పెద్ద షాక్ అయ్యానండి. కాలుకి చూస్తే పెద్ద సిమెంట్ కట్టు, కాల్ ఫ్రాక్చర్. ఏం చెప్పచ్చు సార్ నాకు నాకు సార్ బస్సు దిగే వరకు తెలియదండి. ఆ రోజు ఓహో టీం వర్క్ అంటే ఇంత కమిటెడ్గా చేయాలా, ఇంత డెడికేటెడ్గా చేయాలా, అందుకే సార్కి అన్ని లక్షలు వస్తున్నాయి. నేను కూడా అలాగ మారితే, నేను నా టీంకి అలా సపోర్ట్ చేస్తే డెఫినెట్గా నాకు కూడా సక్సెస్ దొరుకుతుంది. సార్ని చూసి మేము నేర్చుకున్నామండి. ఈ రోజు కారు వచ్చింది, కారులో సార్ తీసుకెళ్ళాం. అప్పుడు మా దగ్గర కారు లేదండి. ఒక బైక్ కొడుతూ కొడుతూ ఆగిపోయే బైక్ మాట, అది సెకండ్ హ్యాండ్ బైక్. దాని మీద సార్ కూర్చొని తీసుకెళ్ళాలంటే నాకు చాలా బాధ అనిపించింది మాట. ఆ రోజు నేను డిసైడ్ చేశాను, సారు అతి త్వరలో నేను సక్సెస్ అయ్యి సార్ని కారులో తీసుకెళ్ళాలని ఒక డ్రీమ్ పెట్టుకున్నానండి. అది అది నిజమైందండి. చాలా హ్యాపీ సార్, సార్ బ్లెస్సింగ్స్ వల్ల. సో మీకు కూడా అలాంటి లైఫ్ కావాలా? అలాగే శ్రీను సార్ మేము జర్నీ చేసినప్పుడు నేను చెప్పగా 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 చాలా మంది చెప్పిన అంటే జాయిన్ అయిపోతారా లేదా? కానీ అందరూ సక్సెస్ అవుతారా? అందరూ మనతో జర్నీ చేస్తారా? అందరూ మనతో నిల్చుంటారా? ఎంతో మంది వచ్చి వెళ్ళిపోయినా సీను సార్ మాత్రం మమ్మల్ని నమ్మి, మాటలు నమ్మి, సార్ నిజమే సార్ మనం ఎదగాలన్న తపనతో సీను సార్ ఒక్కడే నిల్చున్నాడండి. అప్పట్లోని ఎవరు నిల్చోలేదు అప్పుడు. ఆ తర్వాత నరేష్, నక్కా వెంకటేష్ వీళ్ళందరూ నిల్చున్నారు కాబట్టి వాళ్ళందరికీ ఈరోజు రిజల్ట్స్ అనేది వస్తుందన్నమాట. సీను సార్ ఇంప్రూవ్ ఎంతోమంది వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, ఏంటి అని ప్రెజర్ ఉంటుందా, ప్రెజర్ ఉండదా మనకి? సో అలాంటి ప్రాసెస్లోనే సీను సార్ నిల్చోవడం. ఈరోజు సార్ సక్సెస్ అంటే కారు కొన్నారంటే ఎంత హ్యాపీ ఉంటే అంత హ్యాపీ ఉంది నాకు. ఎందుకంటే ఇలా జర్నీ చేస్తున్నప్పుడు అప్లైన్ కొంచెం కటువుగా మాట్లాడతారా మాట్లాడరా అంటే టెన్షన్లో ఎదగాలి, సక్సెస్ అవ్వాలి, ఫెయిల్ అవ్వకూడదు, అవునా కదా? ఒకసారి అప్పుడే కొత్తగా పెళ్ళయింది, కృష్ణవేణి శ్రీను సార్ వచ్చారు, ఇంకా అప్పుడు పిల్లలు లేరు, మేము పోరాటం చేస్తున్నాము. ఒకసారి ఏదో మీటింగ్ జరిగింది, జరుగుతుంది, చాలా మేము చాలా గ్యాదరింగ్ చేసుకొని ఉన్నాము. అలాంటి మూమెంట్లో శ్రీను సార్ వచ్చి ఇప్పుడు నేను మీటింగ్ రావట్లేదు అన్నారు. ఉండేదే తక్కువ టైం, నువ్వు రాకపోతే ఎలాగని చెప్పి నాకు కొంచెం కోపం వచ్చింది. లేదు మాకేదో అప్పుడు నాకు గుర్తు లేదు, ఏదో అర్జెంట్ పని పాపం వాళ్ళకి పడింది. ఆ శ్రీను సార్ వాళ్ళ మిస్సెస్ కృష్ణవేణి చెల్లి గుర్తుందమ్మా నీకు, వచ్చి కుదరదు రాకపోతే నీకు కొంచెం సీరియస్గా మాట్లాడేసరికి ఆ రోజు మహాతల్లి కళ్ళని నీరు పెట్టుకుంది. ఏంటి మీరు చెప్తే అర్థం చేసుకోవట్లేదు అని చెప్పేసి కళ్ళంట నీరు పెట్టుకొని ఏడ్చుకుంది. బట్ ఆ రోజు అనుకున్నాను, అరే నేను అనవసరంగా అమ్మాయి కళ్ళని నీరు తెప్పించాను అని చెప్పి ఆ రోజు నేను బాధపడ్డాను. కానీ ఈరోజు చాలా ఆనందం ఉంటుంది అనమాట. అలా నేర్పించేటప్పుడు మనకు కొంచెం కటువుగా ఉంటుంది, కానీ ఫైనల్గా సక్సెస్ అనేది వచ్చినప్పుడు తల్లిదండ్రుల తర్వాత అధిక ఆనందం పడేది మన అప్లైనండి. ఎసాను సో మీ అప్లైన్ అర్థం చేసుకోండి. సార్ చెప్పిన ఈరోజు ప్రతి విషయాన్ని అంటే ఒక్కసారి కూడా అటుపక్క ఆలోచించకుండా మీరు ఏం దొరికితే సార్ నోటి నుంచి వచ్చే మాట ఏం దొరికితే, ఏ పాయింట్ దొరికితే మీ లైఫ్ మారిపోతుందో నాకు తెలియదండి. సార్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అంత అద్భుతంగా ఉంటుంది. ఈరోజు మీ కొత్త జీవితం అంటే మీరు ఆల్రెడీ పుట్టేశారు ఒక రోజు, ఈరోజు సక్సెస్ గురించి పుట్టే మొదటి రోజు ఈరోజు మీకు అవుతుందండి. సార్ చెప్పిన ఏ ఒక్క పాయింట్ మీకు కనెక్ట్ అయినా. సో దీనికి కావాల్సింది ఏంటంటే ఇక మీ మైండ్ సెట్ చేంజ్ చేయండి, లైన్ చేంజ్ చేసుకుంటే వినే ఇన్ఫర్మేషన్ ఖాళీగా ఉంచుకుంటే నాకు తెలుసు, నేను చూశాను, మా పక్కింటి వాళ్ళు చేస్తారు, వాళ్ళు చేస్తారు, అలా కంపెనీ తెలుసు, ఈ కంపెనీ తెలుసు, ఈ జాయిన్ ఆల్ జాయినింగ్ బిజినెస్, చైన్లా మార్కెటింగ్ ఇలా ఫేక్, ఇవన్నీ తీసేయండి. అవన్నింటినీ ఒకసారి న్యూట్రల్ చేసేయండి, అందరినీ డిలైట్ చేసేసండి, డిలైట్ బటన్ కొట్టి ప్లెయిన్గా ఉంచండి. అసలు ఈరోజు ఏం చెప్తున్నారు సార్ అది మీరు జాగ్రత్తగా పట్టుకుంటే డెఫినెట్లీగా నేను ఛాలెంజ్ చేసి చెప్తానండి. ఈరోజు మీరు బయటికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క సుబ్బయ్య శెట్టి గారు, ఒక్కొక్క సిద్ధార్థ్ సింగ్ గారు ఇక్కడ తయారవడానికి అవకాశం ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మనం ఏమనుకుంటాం, నాకు కానీ ఒక అవకాశం వస్తే లైఫ్లో నేను అది చేసేస్తాను, ఇది చేసేస్తాను అనుకుంటాం అనుకోమా? కానీ చెప్పండి, మీ అందరూ నిజం చెప్పండి, భగవంతుడు ఏ రోజైనా డైరెక్ట్గా వచ్చి మనకు అవకాశం ఇస్తాడండి? ఇదిగో వెంకటేష్ వెస్టేజ్ స్టార్ట్ చేయు, ఇలా కష్టపడు, నీకు ఇలా కార్ వస్తుంది, ఇలా ఎంఎస్ఆర్ వస్తారు, ఇన్ని లక్షల డబ్బు వస్తుంది నీకు, నీ లైఫ్ సూపర్ అయిపోతుంది. భగవంతుడే నాకేం ఫోన్ చేసి చెప్పాడు అవకాశం గురించి? సార్ అవకాశం గురించి ఎప్పుడు భగవంతుడు డైరెక్ట్గా మనకు వచ్చేవాడండి. అవకాశాలు ఎలాగ వస్తాయంటే ఒక రెండు రూపాల్లో వస్తాయండి. మొదటి రూపం ఏమి అంటే ప్రాబ్లమ్స్. మీ అందరికి ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా? ప్రాబ్లమ్స్ వస్తాయా లేదా? ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనం చూస్తుంటాము, అవకాశాన్ని వదిలేస్తాము. ప్రాబ్లం రూపంలో వస్తుంది మనకి అవకాశము. ఎసాను ఒక ఒక రూపం ప్రాబ్లం రూపం మీద వస్తుంది. ఇంకో అవకాశం చేంజ్. చేంజ్ అనే మార్పు వల్ల వస్తుంది. మారగలిస్తే మార్పు అనే ఒక రూపంలో వస్తుందన్నమాట. కానీ ప్రాబ్లం ఏంటంటే మనం మారడానికి ఇష్టపడము, అదే ప్రాబ్లం అండి. మనం మారడానికి రెడీగా ఉండము. రిస్క్ మనకి చిన్నప్పటి నుంచి భయంకరమైన రాంగ్ ట్రైనింగ్ ఇచ్చారు. అమ్మ పడిపోతావు, పరిగెట్టద్దు, అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికి వెళ్ళొద్దు, అక్కడికి ఎక్కద్దు, ఆడదాన్ని ఆడపిల్ల.